Welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా హెల్తీగా టేస్టీగా ముల్లంగి ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసుకున్నట్లయితే ముల్లంగి ఫ్రై చపాతీలో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్కను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోకి ఒక 4-5 వెల్లుల్లిపాయలను వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలంతా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఇందులోకి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోవాలి. కొంచెం స్పైసీని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇందులో కారం యాడ్ చేసుకోండి, లేదంటే ఈ పచ్చిమిర్చి పేస్ట్ సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 500 గ్రామ్ దాకా ముల్లంగిని తీసుకొని పైన ఉన్న తొక్కునంతా తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నింటినీ ఇందులోకి వేసేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2-3 నిమిషాల దాకా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా శనగపిండి వేసుకోవాలి. అందులోకి కొంచెం వాటర్ని వేసుకొని ఈ శనగపిండి అంతా ఉండలేవి లేకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ముల్లంగి ముక్కలు బాగా మెత్తగా అయిపోయాయి. మూత పెట్టేసి అలాగే వదిలేసినట్లయితే అడుగంటుతాయి, అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకుని అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న శనగపిండి వాటర్ను ఇందులోకి వేసుకోవాలి. శనగపిండి వాటర్ని వేసుకోవడం వల్ల ముల్లంగి ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత శనగపిండిలో పచ్చివాసన అంతా పోయే వరకు ఒక నిమిషం పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే ముల్లంగి ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, రోటీలో కానీ చపాతీలో కానీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.